అందరికి నా నమస్కారం. ఈ జిల్లా వట్టికోట ఆల్వారు స్వామి పుట్టిన జిల్లా. ఇది నర్రా రాఘవరెడ్డి ఉద్యమాలు చేసిన గడ్డ. బాగా చైతన్యం ఉండే ప్రాంతం అనేది నా విశ్వాసం. మీ అందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 75 సంవత్సరాల భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎంత పరిణతి రావన్నో అంత పరిణతి ఈరోజు కూడా ఇంకా రాలేదు. మీ అందరిని నేను కోరేది, ఎలక్షన్ రాగానే ఆగమాగం కావద్దు. ఎలక్షన్ వస్తే ఆలోచనతోని వివేచనతోని ఓటేస్తే మనకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గర ఉండే ఒకే ఒక ఆయుధం మీ సొంత ఓటు. ఆ ఓటు చాలా ముఖ్యమైనది. ఆ ఓటు 5 సంవత్సరాల మీ యొక్క నకిరేకల్ నియోజకవర్గం యొక్క మరియు రాష్ట్రం యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఓటేయాలని నేను మనవి చేస్తా ఉన్నా. మీరు సైలెన్స్గా వింటే మంచిది, ఇక్కడ ఉన్నోళ్ళు గడబడి చేయొద్దు. ప్రజాస్వామ్య పరిణతి, సీటీలు బంద్ చేయనే బాబు, సీటీ కొట్టద్దు. సీటీ కొట్టద్దంటే కొట్టమని కాదు కదా. ప్రజాస్వామ్య పరిణతి అంటే ఏంది? వాటిగా ఈ చెబుతా నేను ఈ చెబుతాను వదిలిపెట్టడం కాదు, ఆలోచన చేయాలి. ఎలక్షన్ వస్తే ఏమవుతుంది? పార్టీకి ఒక మనిషి నిలబడతాడు. ఇలా బీఆర్ఎస్ నుంచి లింగయ్య గారు నిల్చున్నారు, కాంగ్రెస్ నుంచి ఒక ఆయన ఉంటాడు, బీజేపీ నుంచి కూడా ఒక ఆయన ఉంటాడు, ఇండిపెండెంట్ కూడా ఒకడో ఇద్దరు ఎవరో ఉండవచ్చు. వీళ్ళు గెలుస్తారు. 30 తారీఖు నాడు ఓట్లు పడతాయి, 3 తారీఖు నాడు లెక్క పెడతారు. ఆడికి కథ అయిపోయిందని మీరు అనుకుంటారు, కానీ కథ అయిపోదు, కథ మొదలవుతుంది. ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలుస్తాడో రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ ప్రభుత్వం మంచిదైతే మనకు మంచి జరుగుతుంది. ఆ ప్రభుత్వం బాగలేకపోతే 5 ఏళ్ళు మళ్ళీ గొడవ కూడా ఏడవాలి, ఏం చేయలేము, ఎవరు కూడా ఏం చేయలేరు. అందుకే ఓట్లు వేసేటప్పుడు ఎవడో చెప్పిండనో, మా సుట్టపోటు చెప్పిండనో, ఇంకో రకంగానో ఓట్లు వేయవద్దు. నేను చెప్పే 4 మాటలు మీరు మంచిగా వినండి. మీ గ్రామాలకు పోయిన తర్వాత ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు గ్రామాల్లో చర్చ పెట్టండి. ఎన్నికలకు ఇంకా 9-10 రోజులు టైం ఉంది. చర్చ పెట్టి నిజానిజాలు తెలిస్తే మంచిది అని నేను మీ అందరినీ మళ్ళా కోరుతా ఉన్నా. ఇక్కడ అభ్యర్థి నిలబడిన లింగయ్య గారు కాంగ్రెస్కి ఒక ఆయన ఉన్నాడు. వీళ్ళ చరిత్ర చూడాలి మీరు తప్పకుండా. వీళ్ళు ఎటువంటి వాళ్ళు, అభ్యర్థి ఎటువంటి వాడు, ఎందుకు సప్పట్లు కొడుతున్నారా? వట్టిగానే వినాలే కదా. అభ్యర్థుల యొక్క గుణము గణం తప్పకుండా చూడవలసిందే. దానికంటే ముఖ్యమైనటువంటిది ఈ అభ్యర్థుల వెనకాల పార్టీలని, ఆ పార్టీల చరిత్ర కూడా మీరు చూడాలి. ఆ పార్టీ దృక్పథం ఏంది, ఆ పార్టీ నడవడిక ఏంది, వాళ్ళకి అవకాశం వస్తే ఏం చేస్తారు, ఎవరి కోసం పనిచేస్తారు, వాళ్ళ విధానం ఏంది, పేదల గురించి, రైతాంగం గురించి వాళ్ళ ఆలోచన సరళి ఏంది అనేది మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందుకోసం దయచేసి ఈ గుంపు అల్లరి బంద్ చేయాలి, అల్లరి బంద్ చేయాలి, అల్లరి బంద్ చేయండి ప్లీజ్. మీరు 10 మంది మొత్తం సభ చెడగొట్టద్దు కదా, సైలెంట్గా ఉండండి 10 నిమిషాలు. ఉత్త పిచ్చావేశం పనికిరాదు కదా, సైలెంట్ ఉండండి. ఆలోచించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. పార్టీల చరిత్ర అని నేను చెప్పిన, బీఆర్ఎస్ చరిత్ర మీ కళ్ళ ముందరనే ఉన్నది. బీఆర్ఎస్ పుట్టిందే మీ కళ్ళ ముందర. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఈ బీఆర్ఎస్ పార్టీ పుట్టింది. 15 సంవత్సరాలు పోరాటం చేసి అనేక మంది జైళ్ళ పాలై, మిత్రుడు చెరుకు సుధాకర్ గారు ఇక్కడనే స్టేజ్ మీద ఉన్నాడు, ఇట్లాంటి ఎంతోమంది జైళ్ళ పాలై శిక్షలు అనుభవించి అనవసరంగా పోరాడినాం. 50 సంవత్సరాలు. అసలు ఇంకో మాట మేము చెప్పాలి ఇప్పుడు ఇక్కడ మీకు, ఉన్న తెలంగాణ ఊడగొట్టినోడెవడు? కాంగ్రెస్ పార్టీ కదా. జబర్దస్తిగా తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లో కలిపినోడెవడు? ఇదే కాంగ్రెస్ పార్టీ. 69లో ఉద్యమం వస్తే 400 మందిని కాల్చి చంపేసినారు, పిట్టలం కాల్చినట్టు. మళ్ళీ 2001లో మనం ఉద్యమం ప్రారంభించితే 2004లో మీతో పొత్తు పెట్టుకుంటామని వచ్చినారు, తెలంగాణ ఇస్తామని వాగ్దానం చేసినారు. కానీ ఇయ్యలే. వాళ్ళకి అధికారం వచ్చింది కానీ మనతో ఫలితం వచ్చింది కానీ తెలంగాణ ఇయ్యలే. ఇయ్యకుండా 15 సంవత్సరాలు పార్టీని చీల్చే ప్రయత్నం చేసినారు, మళ్ళా దోకా చేసి మోసం చేసే ప్రయత్నం చేసినారు. మనం జగమొండిగా ఉన్నాం కాబట్టి ఈసారి నాకు తిక్కరేగి చివరికి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, కేసీఆర్ శవయాత్రన, తెలంగాణ జైత్రయాత్రన ఏదో ఒకటి తేలాలని చెప్పి ఆమరణ దీక్ష కూర్చుంటే అప్పుడు 33 పార్టీలు మనకు మద్దతు వస్తే అప్పుడు ఇక దిక్కులేదురా అని దిగి వచ్చినారు. ప్రకటన చేసినారు. అప్పుడన్నా ఇచ్చిండ్రా? అప్పుడు కూడా ఇయ్యలే. మళ్ళా సకల జనుల సమ్మె, దేశమంతా రోడ్ల మీద పడి దసరాకు కూడా బస్సులు బంద్ పెట్టి ఎన్నో బాధలు పడితే చివరికి దిక్కులేదని చెప్పి దిగొచ్చినారు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. బీఆర్ఎస్ చరిత్ర మీ కండ్ల ముందర ఉన్నది. 15 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాల పరిపాలన మీ ఆశీర్వాదంతో. తెలంగాణ వచ్చినాడు చాలా అధ్వానమైన పరిస్థితులు. మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, కరెంటు లేదు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు, చాలా భయంకరమైన పరిస్థితి. గ్రామాలు వదిలిపెట్టి వలసపోయి బతికినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులలో ఉన్నాం. మేధావులతో మాట్లాడి చర్చలు జరిపి మొట్టమొదటి ప్రాధాన్యత పేదల సంక్షేమానికి ఇచ్చినాం. మీరందరూ ఆలోచన చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేవలం 200 రూపాయల పెన్షన్ ఇచ్చినారు. దాన్ని 1000 రూపాయలకు తీసుకొని పోయినాం. తర్వాత పెంచి 2000 రూపాయలు చేసుకున్నాం. ఆ 2000 రూపాయలు ఎటు కూడా